అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ పిక్చరు ద్రాక్షారామం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామ క్షేత్రానికి మేము ద్రాక్షారామం అంటారు, దక్షారామం అంటారు, ద్రాక్షారామం అంటారు, ఇట్లాగా రకరకాలుగాను కొంచెం కొంచెం మార్పులతోటి ఈ పుణ్యక్షేత్రాన్ని పిలుస్తారు. పంచారామ క్షేత్రాల్లో రెండవది అయిన శ్రీ ద్రాక్షారామానికి మేము 25 ఏళ్ల క్రితం వెళ్ళాము. 2000లోను ఏ నెలో గుర్తు రావట్లేదు. ఇప్పుడు నా ఫోటోల్లో పాత ఫోటోలన్నీ తీసుకోవటంలో ఇవి రెండే రెండు ఆ ద్రాక్షారామంలోనూ మేము తీసుకున్నవి కనిపించినవి. ఈ ద్రాక్షారామం గురించి అప్పుడైతే చరిత్ర అంత బాగా తెలీదు. వెళ్ళాము, చూసాము. పంచారామ క్షేత్రాల్లో ఒకటి అని. తర్వాత మాణిక్యాంబాదేవి, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకరైన మాణిక్యాంబాదేవి వెలిసిన క్షేత్రమని తెలుసు. ఈ రెండు విషయాలే తెలుసు అంతే. మిగతా పూర్తిగా చరిత్ర అంతగా తెలియదు అప్పుడు, 25 ఏళ్ల క్రితం మాట. ఇప్పుడు ఈ పిక్చర్లో కనిపిస్తున్న వారు నేను, మావారు, మా పెద్ద మరిది చిన్న కొడుకు, తర్వాత మా ఆడబడుచు కూతురు, ఆమె భర్త బుజ్జి రాజా వాళ్ళు, మా మరిది కొడుకు మా పక్కనున్నాడు, ఎడం పక్కని గణేష్ వాడు, ఈ బుజ్జి పిల్లలు మౌళి, తేజ. ఇది 25 ఏళ్ల క్రితం పిక్చర్. ఇది చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటేనే అందరితోటి కలిసి. అప్పుడు చాలా పుణ్యక్షేత్రాలు మా గోదావరి జిల్లా దగ్గర దగ్గరగా ఉన్నవి దర్శించటం జరిగింది. ఇది మేము హైదరాబాద్ నుంచి పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఏదైనా విశేషం ఉన్న రోజుల్లోనూ వెళ్ళటం జరిగేది. అప్పట్లో అలాగ వెళ్ళినప్పుడల్లా నేను ఇలాగా ఎవరు దగ్గరుంటే వాళ్ళని తీసుకుని వెళ్ళి, అక్కడక్కడే కాబట్టి, ఒకే జిల్లాలో ఉన్నవే కాబట్టి పశ్చిమ గోదావరి జిల్లాలోనూ వెళ్ళి చూడటం అనేది జరిగింది. చాలా ఆసక్తి నాకు అప్పుడు. ఎక్కడో హైదరాబాద్ నుంచి ప్రత్యేకించి ఎక్కడొస్తాము, అందుకని మా అత్తగారి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు, మా అత్తగారి ఇల్లు నిడదవోలు మండలం తాడిమండ్ల గ్రామం. అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఎవరుంటే వాళ్ళని, వీలైన వాళ్ళని తీసుకుని వెళ్ళటం, ఇలాగా పుణ్యక్షేత్రాలు దర్శించటం జరిగిందనమాట. ఇంట్లో ఉండి ఊరికనే కాలక్షేపం చేయటం ఎందుకు, చూసేస్తే అన్నీని చూసినట్టు అవుతుంది కదా అని అలా వెళ్ళేదాన్ని. అట్లా చాలా చిన్న చిన్న దగ్గర దగ్గరున్న పుణ్యక్షేత్రాలన్నీ ఎంతో ప్రాముఖ్యత కలిగిన పుణ్యక్షేత్రాలు ఎప్పటికో చూడటం జరిగిందనమాట. 25 ఏళ్ల క్రితం అంటే ఈ 2000లోనమాట మేము దర్శించింది. ఇప్పుడు నేను ఈ ద్రాక్షారామం యొక్క చరిత్ర వినిపిస్తాను, వినండి. క్లుప్తంగా ఉంది నాకు దొరికిన సమాచారం. పంచారామ క్షేత్రం ద్రాక్షారామం. పంచారామ క్షేత్రాల్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రెండవ క్షేత్రం ద్రాక్షారామం. ఇదే క్షేత్రంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకరైన శ్రీ మాణిక్యాంబాదేవి శక్తిపీఠం కూడా ఉంది. ఈ క్షేత్రం కాకినాడకు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ద్రాక్షారామం అనగానే తూర్పు చాళుక్యుల అంటే క్రీస్తు శకం 892 892 922 మధ్యలో నిర్మించినట్లు తెలుస్తున్నది. దేవాలయాల గోడలపై 800 పైగా శాసనాలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారు భీమేశ్వరుడుగాను అమ్మవారు మాణిక్యాంబాదేవిగాను పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ క్షేత్రపాలకులు లక్ష్మీనారాయణులు. దక్ష ప్రజాపతి అయిన దక్షుడు ఇక్కడ యజ్ఞం చేశాడని ప్రసిద్ధి. తారకుని సంహారంలో శివలింగ భాగం ఇక్కడ పడి ఉందని తెలుసుకున్న సప్తఋషులు సప్తగోదావరి తీర్థం సుప్రభాత సమయంలో భీమేశ్వరునికి అభిషేకం చేయాలనుకున్నారు. మార్గమధ్యంలో తుల్య ఋషి యజ్ఞం చేస్తున్నాడు. ఋషులు తెస్తున్న గోదావరులు తారకుని సంహారంలో శివలింగ భాగం ఇక్కడ పడి ఉందని తెలుసుకున్న సప్తఋషులు సప్తగోదావరి తీర్థం సుప్రభాత సమయంలో భీమేశ్వరునికి అభిషేకం చేయాలనుకున్నారు. మార్గమధ్యంలో తుల్య ఋషి తన యజ్ఞాన్ని ముంచేస్తానని ఋషులను గోదావరులను వారించాడు. వాదోపవాదాల మధ్య తెల్లారిపోయింది. సూర్యభగవానుడు శివలింగానికి ప్రథమ సుప్రభాత అభిషేకం చేశాడు. నిరాశ చెందిన ఋషులను వేదవ్యాసుడు ఓదార్చి తాను సప్తగోదావరులను పుష్కరిణి చేర్చానని, అది సప్తగోదావరిగా పిలువబడుతుందని, ఈ తీర్థంలోనే స్వామికి నిత్యాభిషేకం జరుగుతుందని చెప్పాడు. అలా ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత అలా వివరించబడింది. స్కాంద పురాణంలో కూడా ఉందట ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత. నేను సేకరించింది, నాకు దొరికింది ఇంతే సమాచారం. ఇంకా చాలా ఉంటుంది. ఇక్కడ నంది కూడా చాలా ప్రసిద్ధి అని చెప్పుకుంటారు. ఈ క్షేత్రాన్ని దర్శించటం చాలా చాలా ఆనందంగా, ముక్తిదాయకంగా కూడాను ఉంటుంది. ఆ దగ్గరలో ఉన్నవారు ఎవరైనా చూడని వారు ఉంటే కనుక తప్పకుండా దర్శించండి. ఎందుకంటే అమ్మవారి శక్తిపీఠాలు 18 శక్తిపీఠాలు, శక్తిపీఠాల్లో ఒకరైన మాణిక్యాంబాదేవి, పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శివయ్య భీమేశ్వర స్వామి ఉన్నారు కాబట్టి ఇది చాలా ప్రసిద్ధ గల పుణ్యక్షేత్రం అన్నమాట.
ఇంతవరకు నాకు దొరికిన సమాచారాన్ని నేను ఇప్పుడు ఈ వీడియోలో భద్రపరుచుకుంటున్నాను. అంతా చాలా ఆనందంగా గడిచిపోయినప్పుడు ఇంకా చాలా పుణ్యక్షేత్రాలు కూడా దర్శించాము. కాకపోతే ఇక్కడ ఫోటోలు మేము తీసుకున్నది వీడియోలు అనేవి అసలు లేవు. ఫోటోలు మాత్రం నాకు ఇప్పుడు రెండే. ఇది ఒకటి మాణిక్యాంబాదేవి గుడి ముందు మామూలుగా అయితే ఒప్పుకోరు, దూరం నుంచి తీసుకోమన్నట్టున్నారు. అందుకని పర్మిషన్ తీసుకుని మేము తీసుకోవటం జరిగింది. దూరం దగ్గరగా, గర్భగుడికి దగ్గరగా కాకుండా దూరంగా తీసుకోమన్నారు పంతులు గారు. 25 ఏళ్ల క్రితం మాట ఇదంతాను. ఇంకా ఉండాలి ఫోటోలు, కానీ ఇప్పుడు నాకు నాతో పాటు ఈ అమెరికాకి చేరినవి ఇవి రెండే నా ఆల్బమ్లో ఉన్నవన్నమాట. అందుకని ఇప్పుడు ఈ రెండింటితోటి నేను చాలా ఆనందిస్తున్నాను. అందరితోటి కలిసి చక్కగాను చాలా పుణ్యక్షేత్రాలన్నీ దర్శించటం జరిగింది. అప్పుడే మా మరిది పెద్ద కూతురు, మూడో మరిది పెద్ద కూతురు పెళ్ళికి వెళ్ళినప్పుడు మేము హైదరాబాద్ నుంచి. ఎంతో ఆనందంగా ఉంది ఇప్పుడు చూసుకుంటేను. Okay, thank you viewers, thank you my dear friends, thank you my dear relatives, thank you my dear subscribers, thank you my dear all viewers, thank you once again for watching all of my videos. Thank you.